నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక పక్క నుంచి సంక్షేమం, ఇంకో పక్క నుంచి అభివృద్ధి చేసుకుంటూ మా హిందువుల మనోభావాలను గౌరవిస్తూ వినాయక చవితి పందిళ్ళకైతే ఉచిత విద్యుత్తునైతే కోట్ల రూపాయలు వెచ్చించి ఉచిత విద్యుత్తునైతే ఇచ్చారు. ఇది అసలు ఎలా చూడొచ్చు అంటారు మనం? అంటే హిందువులకు ఒక్కళ్ళకే న్యాయం చేస్తున్నారంటారా?
ఇది ఒక మతానికే న్యాయం చేస్తారు అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన అన్ని మతాల వారిని సమభావంతో చూసే వ్యక్తి అండి. అందుకనే గతంలో చూసుకుంటే రంజాన్ తోఫా కావచ్చు, క్రిస్మస్ కానుక కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం మర్చిపోకూడదు. అవి కూడా అమలు చేయగలిగినటువంటి వ్యక్తి. మాట ఇచ్చినవే కాదండి, మాట ఇవ్వనివి కూడా నెరవేర్చగలిగినటువంటి ఒక గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి అండి. కాబట్టి ఆయన మతపరమైన దానికి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని మతాలను సమానంగా చూసే పరమత సహనం కలిగిన వ్యక్తి. గతంలో చూసుకుంటే కూడా మనం పెన్షన్ వెయ్యి రూపాయలు చేస్తామన్నారు, కానీ చెప్పకుండానే రెండు వేలు కూడా చేసినటువంటి పరిస్థితులు మనం చూసామండి. కాబట్టి ఆయన చెప్పనివి కూడా నెరవేరుస్తారు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు కూడా దివ్యాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచారండి. వాళ్ళకి కూడా చాలా వెసులుబాటుగా జరిగింది. కాబట్టి ఆయన చేస్తాను అంటే ఖచ్చితంగా చేస్తారు అండి. అందరిలాగా మాట ఇచ్చి తప్పే మనిషి కాదు. మాట తప్పను మడమ తిప్పను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వ్యక్తి కాదు. మాట ఇస్తే తప్పకుండా మాటని నిలబెట్టుకునే వ్యక్తి. మా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సాధిస్తాను అంటే సాధించి చూపిస్తారు అండి. ఆయన సాధిస్తాను అంటే ఆయనకు మాత్రమే అది సాధించడం సాధ్యం అని అర్థం. ఆయన ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో నేను సాధించలేను అంటే ఆయన తప్ప ప్రపంచంలో మరే నాయకుడు కూడా సాధించలేడండి. గట్టిగా రాసి పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఫ్యూచర్లో మళ్ళీ నేనే చెప్పే అవకాశం వస్తుంది. కాబట్టి మీరు రాసి పెట్టుకోండి.
కొన్ని వేల పెన్షన్లు అయితే తీసేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. పెన్షన్లు పెంచడం కాదు, ఒక వికలాంగులను కావచ్చు, లేదంటే పెన్షన్ పొందే వాళ్ళని కావచ్చు, ముస్లిం ముతక వాళ్ళని కావచ్చు, ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. కొన్ని వేల పెన్షన్లు తీసేయడం జరిగింది అంటున్నారు. అందులో వాస్తవం ఎంతవరకు ఉందంటారు? నిజంగానే పెన్షన్లు అనేవి తొలగించడం జరిగిందంటారా?
ఒకవేళ తొలగించినా కూడా తప్పులేదండి. ఎందుకంటే నిజంగా వాళ్ళు వికలాంగులు అయ్యి ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక సర్టిఫికెట్ కనుక వాళ్ళు సబ్మిట్ చేయగలిగి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పారదర్శకంగా చూస్తుందండి. మన ఆధార్ కార్డు కొడితే మనం ఏంటి అన్నది మొత్తం ఎలా తెలుస్తుందో, వాళ్ళ యొక్క నిజమైన వికలాంగుడా కాదా అన్న సర్టిఫికెట్లోనే వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ ఉంటాయండి. నిజమైన వికలాంగులకి ఎవ్వరికీ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు తీసేయలేదండి. ఎవరైతే నటిస్తున్నారో వాళ్ళకి మాత్రమే పెన్షన్లు తీసేయడం జరిగింది. దాన్ని కూడా మనం వేరే రకంగా అవాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అది కరెక్ట్ కాదు. అది ప్రజలకి తెలుసు. కానీ తెలిసినా కూడా మనల్ని మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఆయన అపర మేధావి కూడా అండి. ఎందుకు అంటే ఇంతవరకు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ ఒక్క నాయకుడికి కూడా జాతీయ సంపదగా గుర్తించి ఒక అరుదైన గౌరవం అయితే ఇవ్వలేదండి. అది మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి సంపదను సృష్టించే సృష్టికర్త కాబట్టే ఆ విధంగా ఆయన్ని గౌరవభావంతో అందరూ సత్కరించారు అని నేను భావిస్తున్నా. అంతటి మహోన్నత వ్యక్తి ఆంధ్ర రాష్ట్రాన్ని సీఎంగా పరిపాలన చేయడం అనేది మనందరి అదృష్టం.
అయితే సంపద సృష్టిస్తున్నారని చెప్పి చంద్రబాబు గారు సంపద సృష్టిస్తున్నారని మీరు అంటున్నారు. అయితే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే రాష్ట్రాన్ని ఒక అప్పుల ఆంధ్రప్రదేశ్‌గా మారుస్తున్నారు. ప్రతి మంగళవారం వెళ్లి అప్పులు తీసుకొస్తున్నారు అంటున్నారు.
ప్రతి మంగళవారం వెళ్ళి అప్పులు తీసుకొస్తున్నారనేది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానండి, రాష్ట్రం అయితే ఎప్పుడో అప్పుల పాలైపోయిందండి. చంద్రబాబు నాయుడు గారు రాకముందే అయిపోయింది. మనం యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయామా పరిపాలనలో అన్నట్టు గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం మనం. కాబట్టి అప్పులు తెస్తున్నారు అన్నది అవాస్తవం అని నేను అనుకుంటున్నా. ఒకవేళ నిజంగానే అప్పులు తెచ్చే పరిస్థితి ఉన్నా కూడా అది మన రాష్ట్ర అభివృద్ధికే. ఆ అప్పులు ఎలా తీర్చాలో కూడా ఆయనకు తెలుసండి. మనల్ని ఎవరిని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రజలందరూ నిశ్చింతగా ఉండొచ్చు.
వినాయక చవితికైతే గత ప్రభుత్వంలో అయితే ఎటువంటి చాలా రుసుములు ఉండేవి. అదేవిధంగా మైకు పెట్టుకున్నందుకు కూడా డబ్బులు వసూలు చేసేవాళ్ళు. ప్రస్తుతం అయితే ఉచిత కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. అసలు దీనిపైన ఎలా చూడొచ్చంటారు మనం? ఉచిత కరెంటు ఇవ్వడం అనేది అసలు ఇస్తారనుకున్నారా? ఎలా అనుకోవచ్చు మనం?
ఉచిత కరెంట్ అయితే ఇస్తారని అసలు అనుకోలేదండి. కానీ ఇవ్వడం కూడా మంచిదే. హిందువుల యొక్క అత్యంత అరుదైన పండుగ లేదా ఆది దేవుడికి చేసే మొదటి పండుగ అనుకుందాం మనందరం. ఆ పండుగకు ఆయన ఒక గొప్ప వరం ఇచ్చారని అనుకోవాలి మనం. అంత మంచి కానుక ఇచ్చినందుకు మనం ఆయనకి అభినందనలు తెలియచేయాలి. కానీ ఇక ముందు మాత్రం ఖచ్చితంగా పెద్ద పెద్ద డీజే బాక్సులు, సౌండ్ బాక్సులు పెట్టడాన్ని అందరూ అవాయిడ్ చేయండి. ఎందుకంటే అవి పర్యావరణాన్ని పరిరక్షణకు ఉపయోగించేవి కావు, శబ్ద కాలుష్యాన్ని పెంచుతాయి. కాబట్టి ఖచ్చితంగా అవి తీసేయండి. అంతేకాదు ప్రతి ఒక్కళ్ళు కూడా మట్టి గణపతిని పూజించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మనం ఒక అడుగు ముందుకు వేస్తేనే పది మంది మన వెనక నడిచే అవకాశం ఉంది. పది మందిలో మనం ఒకరిగా ఉందామా, లేకపోతే పది మందికి మనం మార్గదర్శకంగా ఉందామా అన్నది ఆలోచన చేయవలసిన అవసరం ప్రజలందరిలో ఉందండి. అది ఏ ఒక్కరూ ఆలోచిస్తే అయ్యే పని కాదు, ప్రజలందరూ ఆలోచించాలి. నిన్న మనందరం వినాయక చవితి జరుపుకున్నాం కదండి. సితారా సెంటర్లో ఉన్నటువంటి డూండి గణపతి సేవా సమితి ఏర్పాటు చేసినటువంటి డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుణ్ణి సందర్శించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారండి.